మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, హిందువులు జనవరి 1ని జరుపుకోవచ్చునా, జరుపుకోకూడదునా? ఈ జనవరి 1 అనేది సంవత్సరం ప్రారంభమా కాదా, హిందువులకి ఏది అనేది గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసి మీకు నచ్చుంటే లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ప్రతి సంవత్సరం డిసెంబర్ 31 అయిపోగానే మనకు కొత్త సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. చిన్నప్పుడు మనము చేసుకొని ఉంటాం, తెలియకుండా, తెలుసో తెలియకుండానో చేసుకుంటాం. మనకు పెద్దవాళ్ళు చెప్పుండ్రు, చేసుకుంటాం. యాక్చువల్గా మన యొక్క పండుగ అంటే హిందువుల యొక్క సంవత్సరం, కొత్త సంవత్సరం ఏదంటే ఉగాది. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఉగాది అనేది తెలుగు వారికి కావచ్చు, అందరికీ కొత్త సంవత్సరం అనేది తెలుసు. మనకే కాదు, ప్రపంచమంతా కూడా సరే దీన్నే ఫాలో అయ్యేదన్నమాట ఒకప్పుడు. ఎప్పటి వరకు గ్రెగోరియన్ అనే ఒక సైంటిస్ట్ వచ్చేంత వరకు ఈ యొక్క పద్ధతినే పాటించేవారు. అప్పుడు మనకు 10 నెలలు మాత్రమే ఉండేదన్నమాట. మన యొక్క ఖగోళ శాస్త్రము ఆర్యభట్ట, అగస్త్య వాళ్ళు చేసినప్పుడు 10ఏ 10 నెలలు ఉన్నది, 354 డేస్ ఉన్నది మనకు. దీనిని ఆ గ్రెగోరియన్ అనే అతను మార్చి 365 డేస్గా పెట్టి మనకు ఆ క్యాలెండర్ని రిలీజ్ అనేది చేశారు. యాక్చువల్గా ఇది బ్రిటిష్ వారిది కాదు, ఇది గ్రీకులది అనమాట. కానీ మనము బ్రిటిష్ వారిది అనేసి అనుకుంటూ ఉంటాము. ఈ బ్రిటిష్ వారు దాన్ని ఎలా మార్చేసినారంటే, 2000 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు అని ఒక అతను పుట్టాడు. ఆయన పుట్టాడో పుట్టలేదో, వాస్తవమో అవాస్తవమో అది కాలానికే తెలియాలి. దీనిని ఇంకో విధంగా కూడా ఏమంటారంటే, మనిషిలో ఒక అవయవాన్ని కట్ చేసే దాన్ని జరిగిందనమాట. ఆ కట్ చేసిన రోజే january 1. దానికోసమే january 1 జరిగిందనేసి, అది యేసుక్రీస్తుకి సంబంధించిందనేసి, అందుకనేసి ఆ పండుగ చేసుకుంటున్నారనేసి అది అలా ప్రచారం చేసి ప్రపంచం అంతా ఇప్పుడు అలాగే రన్ అవుతూ ఉన్నది. ఇప్పుడు డిసెంబర్ 25th లాగా ఆయన పుట్టనే లేదు ఆ డేటు, బట్ అది చేసుకుంటూ ఉంటారు. అలాగా కొన్ని క్రియేట్ చేసిన, యాక్చువల్గా అది గ్రీకులది అనమాట. వాస్తవంగా అయితే మనము ఉగాది పండుగ చేసుకోవాలి, కొత్త సంవత్సరము. దయచేసి ప్రతి ఒక్క హిందూ సోదరులు కూడా తెలుసుకోవాలి, అలాగే తెలుగు వాళ్ళు కూడా తెలుసుకోండి. మన యొక్క పండగ కొత్త సంవత్సరం వచ్చి ఉగాది. రేపు january 1 అనేది వస్తుంది. అది ఆంగ్లేయుల యొక్క కొత్త సంవత్సరము. యాక్చువల్గా అది ఆంగ్లేయులది కాదు, గ్రీకులది. కాబట్టి ఎవరు కానీ రేపు పండుగలు అనేది చేసుకోకండి. తలస్నానం చేయడాలు, గుడికి వెళ్ళడాలు, ఇంకోటి ఇంకోటి. ఎందుకంటే ఇది తెలియకుండా నేను కూడా దాన్ని ఫాలో అయిన వాడిని.
తెలిసి చేయడానికి, తెలియకుండా చేయడానికి చాలా తేడా ఉంటుంది. తెలియకుండా చేస్తే క్షమించవచ్చు, కానీ తెలిసి అనేది తప్పు అనేది చేయకూడదు. దయచేసి ఎవరు కానీ సరే, మనము మామూలుగా ఎలా ఉన్నామో అలాగే ఉండు. కానీ ఈరోజు january 1 తలస్నానం చేయాలి, ఈరోజు నన్ను తిట్టొద్దు, నన్ను కొట్టొద్దు, కొత్త సంవత్సరము, మన సంవత్సరం అంతా ఇలాంటి చిన్నప్పుడు మేము అలాగే అనుకునేవాళ్ళం. ప్రజెంట్ కూడా అలాగే రన్ అవుతుంది. బట్ ఎవరు బాధపడకండి, మంది january 1 కాదు, మంది ఉగాది. ఉగాది ఎందుకు అనేది january 1 కొత్త సంవత్సరం అంటే ప్రకృతికి సంబంధించింది అనమాట. ప్రకృతికి సంబంధించింది. ఒకప్పుడు మార్చి నుండి నెల స్టార్ట్ అయ్యి డిసెంబర్కి ఎండ్ అయ్యేది 10 నెలలకి. తర్వాత ఈ 2 నెలలు యాడ్ చేసి చాలా గాబర్ చేసి అంతా పెట్టారు అది. కావున మనకు తెలియనప్పుడు ఎన్నో చేసేసాము. ఇప్పుడు తెలిసింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఉగాదిని మనం పండుగగా, కొత్త సంవత్సరంగా తీసుకొని దాని దగ్గరగానే అందరూ పండుగ చేసుకొని january 1ని ఎవరు చేసుకోవద్దు. దయచేసి హంబుల్ రిక్వెస్ట్ మరియు ప్రతి ఒక్క హిందూ ఇది తెలుసుకొని నడుచుకోండి. భారత్ మాతాకి జై.